న్యాయాధిపతుల గ్రంథం 5వ అధ్యాయం 31వ వచనాన్ని చదువుదామండి. ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉందురు. ఈ వాక్యాన్ని బట్టి మనం చూస్తేనండి, ఆయనను ప్రేమించేవారు ఎలా ఉంటారు అనంటే బలముతో ఉదయించే సూర్యుని వలె ఉంటారండి. సూర్యుడు ఎలా ఉంటాడండి? వెలుతురునిచ్చేవాడిగా ఉంటాడు. అనేక మందికి వెలుగునిచ్చేవాడిగా, లోకానికి వెలుగునిచ్చేవాడిగా సూర్యుడు ఉంటాడండి. సూర్యుడు ఉదయిస్తేనే వెలుతురు అనేది వస్తుంది. సూర్యుడు ఉదయించకపోతే వెలుతురు అనేది ఉండదు. అలాగే మన జీవితాలు వెలిగింపబడినవిగా ఉండాలి అని అంటే ఎలా ఉండాలి అని అంటే మనము ఆయనను ప్రేమించే వారంగా ఉండాలండి. ఆయనను ప్రేమించే వారంగా ఎప్పుడైతే మనం ఉంటామో బలముతో ఉదయించే సూర్యుడు ఎలా ఉంటాడో మనం కూడా అలాగే ఉంటామండి. కాబట్టి ఆయన దగ్గరకు వచ్చి ఆయనను ప్రేమించే వారంగా మనం ఉన్నప్పుడు సూర్యుని వలె అనేక మంది జీవితాల్లో మనం వెలుగు నింపే వారంగా ఉంటాం.